జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 109 మండోదరి ధర్మబద్ధమైనటువంటి విలాపము. తన భర్త రావణుడిని శ్రీరాముడు బ్రహ్మాస్త్రంతో సంహరించిననే వార్త విని ఆమె పరుగు పరుగున ఏడ్చుకుంటూ వచ్చి తన పతి యొక్క శవం వద్ద కూర్చుని ఏడుస్తున్నది. ప్రభు, మీరు ముల్లోకములను జయించిన మహావీరులు, బ్రహ్మదేవునితో ఎన్నో ఉత్తమ వరాలను పొందిరి మహావీరులు, సర్వధర్మశాస్త్రములు పఠించిన వారు, మహాశివభక్తులు. కానీ మీరు ఈనాడు ఒక వనవాసి శ్రీరామునితో యుద్ధంలో ఓడిపోయి ప్రాణాలు కోల్పోయారు. నేను దీనిని నమ్మలేకున్నాను, కానీ ఇది వాస్తవమే కదా. నా ముందే మీరు నిహతులై ఉన్నారు. నీ ప్రక్కనే మిమ్మల్ని సంహరించిన మహావీరుడు శ్రీరాముడు కూడా ఉన్నారు. కనుక ఇది నేను నమ్మలేకపోయినా కూడా వాస్తవమే కదా ప్రభు అని ఏడుస్తూ ఏడుస్తూ, ప్రాణేశ, మీరు సర్వధర్మశాస్త్రములు తెలిసి కూడా ఏనాడు మీరు ధర్మంగా ప్రవర్తించలేదు, ధర్మాన్ని తప్పి ప్రవర్తించారు. మీకు బ్రహ్మదేవుని వరబలము ఉన్నదని గర్వముతో వావి వరుస లేకుండా కూడా కోడల వంటి దేవకన్యలను చెరబట్టారు, అనుభవించారు. అలాగే తప్పు అని తెలిసి కూడా ఋషి పత్నులను, ఋషి పుత్రికలను, రాజపత్నులను, రాజ కుమార్తెలను, దేవతల భార్యలను బలవంతంగా లంకకు తెచ్చుకొని వారికి ఇష్టం లేకపోయినా అనుభవించారు. మిమ్మల్ని ఇష్టపడిన వారిని సంహరించారు. ఈ స్త్రీ వివాహితయా అవివాహిత అని కూడా మీరు చూడలేదు. మీ కంటికి నచ్చిన స్త్రీ ఎవరైనా సరే నీ పడక గదికి రావాల్సిందే అని అన్నారు. ఇన్ని పాపములు ఊరకనే పోవునా? మిమ్మల్ని కట్టి కుడిపాయి. బ్రహ్మదేవుని వరము కూడా పనిచేయలేదు నేడు. నేడు మీరు బలవంతంగానైనా వివాహం చేసుకున్న వేల కొలది గంధర్వ, దేవ, మానవ, ఋషి కన్యలు, పత్నులు మీ భవనాలలో విధవలై పడి ఉన్నారు. మీ యొక్క విశృంఖల స్త్రీ కోరికలకు అదుపు లేకుండా పోయింది కనుక వారందరూ మిమ్మల్ని చూసి ఏడుస్తున్నారు. మీకు తగిన శాస్తి జరిగిందని ఏడుస్తున్నారో లేక మీరు ప్రాణాలు పోగొట్టుకున్నారని ఏడుస్తున్నారో తెలియకున్నది. ఎందుకంటే ఎంతోమంది ఉసురు పోసుకున్నారు మీరు. మీరు నా మాట కానీ, మీ అమ్మగారి మాట కానీ, మీ తండ్రి గారి మాట కానీ, మీ తాత మాట కానీ, చివరకు మీ చిన్న తమ్ముని మాట కానీ వినలేదు. అహంకారంతో మీ ప్రాణాలు నేడు పోగొట్టుకున్నారు. మీ పుత్రులందరినీ పోగొట్టుకున్నారు. పతిదేవ, మీరు ఎంతోమంది ఋషులను, రాక్షసులను, దేవతలను సంహరించారు, రాజులను సంహరించారు. ఈ ప్రపంచంలో ఎక్కడ మంచి వస్తువు ఉన్నా నీ కంటికి ఇష్టపడితే ఆ వస్తువును తెచ్చి మీ రాజభవనంలో ఉంచుకున్నారు. బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కున్నారు. అందరూ కూడా మీకు పెట్టని శాపములు లేవు. అందరినీ హింసించారు. మీరు నిష్కారణంగా శ్రీహరిని ద్వేషించారు, దూషించారు. అందరి వంతలాగానే ఈ మహాసాధ్వీమణి సీతాదేవిని కూడా మీరు ఆలోచించి అందరితో పాటుగా లెక్క కట్టి బలవంతంగా దొంగతనంగా తెచ్చి లంకలో దాచిపెట్టారు. ఆమె మహాసాధ్వీమణి, ఆమె వైకుంఠవాసుడు సతీమణి రమాదేవి కాక వేరెవరూ కాదు. మీకు నేడు ఆమెను మీరు బలాత్కారంగా తెచ్చి లంకలో దాచడం వల్ల మీ ప్రాణానికి హాని కలిగింది. ఈ శ్రీరాముడిని వైకుంఠవాసుడైనటువంటి శ్రీ మహావిష్ణువుగా మీరు ఎరగలేకున్నారు. మీ ఎవరు చెప్పినా కూడా మా మాట మీరు వినలేదు. అతడు వైకుంఠవాసుడైనటువంటి నారాయణుడు కాక వేరే వారు ఎవరైనా మిమ్మల్ని సంహరించగలరా? మీరు విష్ణు ద్వేషి.
మీరు అణిచిపెట్టినటువంటి మీ యొక్క ఇంద్రియాలు నేడు మిమ్మల్ని మట్టుపెట్టాయి. మీ యొక్క విశృంఖలమైనటువంటి స్త్రీవాంఛ మిమ్మల్ని నేడు హతుడిగా చేశాయి. మితిమీరిన స్త్రీవాంఛ మీకు ఈనాడు నాశనానికి కారణమైంది. మీ యొక్క దుష్కృత్యాలకు, విశృంఖల స్త్రీవాంఛకు, అధర్మాలకు ఫలితంగా నేను నా సవతులు వేల మంది భర్తలేక విధవలుగా ఉన్నారు. అందరూ కూడా విధవలయ్యారు. నేను ముఖ్యంగా పతి లేక ఉత్తములైనటువంటి వీరులు నా పుత్రులు, వారు కూడా లేక ఏకాకినైపోయాను స్వామి. మీరు చేసినటువంటి అధర్మాలు, విశృంఖల స్త్రీవాంఛకు మేమందరం కూడా బలైపోయినాం. మీరు అన్నడు కూడా నా మాటను ఒక్కసారి కూడా గౌరవించలేదు. మహారాజా రావణ బ్రహ్మ, మీరు నాకు పతిదేవులు, కానీ మీరు అధర్మపరులైనారు. మహాపతివ్రత శిరోమణి సీతా మహాసాధ్విని జుత్తు బట్టి ఈడ్చి హింసతో దొంగతనంగా ఎత్తుకొచ్చారు. ఒక సంవత్సరం లోపలే ఆ పాపం పండి మీరు ప్రాణాలు విడిచిపెట్టారు. మీరు ఇంతకుముందు చాలామంది ఉత్తమ స్త్రీలను హింసించారు. తపస్వినైనటువంటి ఆ తపస్వి వేదవతిని హింసించారు. నీ అన్న కోడలు రంభ అప్సరసను మానభంగం చేసి అనుభవించారు. ఆ నలకూబరుని శాపము మీకు తగిలింది. ఘృతాచిని అన్యాయంగా ఆమెకి ఇష్టం లేకుండా బలాత్కరించి అనుభవించారు. బ్రహ్మదేవుని శాపం మీకు తగలకపోతుందా? అలాగనే ఈ శ్రీరాముని పూర్వీకుడైనటువంటి అనరణ్య మహారాజు మిమ్మల్ని శపించలేదా? ఆ అనరణ్యుని శాపము మీకు తగిలింది. నందీశ్వరుని శాపము మీకు తగిలింది ప్రభు. మీరు ధర్మజీవులైతే ఈ శాపములు మీకేమి చేసి ఉండేవి కాదు. కానీ మీ అధర్మానికి వారి యొక్క శాపములు మీకు బ్రహ్మాస్త్రములై సంహరించాయి. ప్రభు, ఎంతటి వరములు పొందిన వారికైనా అధర్మ ప్రవర్తనతో ఉంటే సర్వ జనులను, జీవులను, సర్వలోకాలను పీడిస్తూ ఉంటే ఆ ఎట్టి వరములు కూడా మనలను కాపాడలేవు అని మీరు నిరూపించారు. బ్రహ్మదేవునితో పొందిన గొప్ప వరాలు కూడా మిమ్మల్ని నేడు కాపాడలేదు. అదే దానికి ఉదాహరణగా మనం తెలుసుకుందాం. ప్రభు, మీరు నిహతలవుట నా మనస్సు కలిచివేస్తుంది అంటూ మండోదరి ధర్మంగా మాట్లాడుతూ తన భర్త చేసినటువంటి అధర్మ కార్యాలు అన్నీ లెక్కిస్తూ అతని శరీరంపై పడి వెక్కి వెక్కి ఏడుస్తున్నది మండోదరి. ఆమె ఒక పతివ్రత శిరోమణియే. ఆమె మయుని పుత్రిక. ఆమె యొక్క అన్నదమ్ములు ఇద్దరు కూడా ఇంతకు పూర్వమే వాలిచే సంహరింపబడ్డారు. నేడు మండోదరి ఏకాకి అయి ఉన్నది. భర్త లేడు, పిల్లలు లేరు, సోదరులు లేరు. ఆమె ధర్మంగా ఉన్నా కూడా ఆమెకు తన పతి చేసినటువంటి అధర్మాలు పాపాల వల్ల ఆమెకు వైదవ్యం ప్రాప్తించింది అని ఆమె బాధపడుతూ ఉన్నది. జై శ్రీమన్నారాయణ.